సాధారణంగా మేక ఒక ఈతలో రెండు పిల్లల్ని ఎక్కువలో ఎక్కువ నాలుగు లేదా ఐదు పిల్లల్ని కనడం చూసాం కానీ ఈ మేక మాత్రం ఏకంగా ఓ కబడ్డీ జట్టునే కనేసింది అవును మీరు వింటున్నది నిజమే ఏడు పిల్లలకు జన్మనిచ్చిన ఆ మేక ఔరా అనిపించింది ఈ అరుదైన ఘటన మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం చిల్లంచెర్ల గ్రామంలో చోటు చేసుకుంది ఏడు పిల్లల్ని పెట్టిన మేకను చూడటానికి స్థానికులు క్యూ కట్టారు అంతేకాదు చుట్టుపక్కల ఊర్ల నుంచి కూడా వచ్చి చూసిపోతున్నారు రైతు వెంకన్నకు చెందిన మేక గతంలో మూడు పిల్లలకు జన్మనిచ్చింది తాజాగా పెట్టిన ఏడు పిల్లల్లో మూడు పోతు పిల్లలు నాలుగు కొదుమ పిల్లలు ఉన్నాయి ఏడు మేక పిల్లలు కూడా ఆరోగ్యంగా ఉన్నాయని రైతు వెంకన్న చెప్పాడు ఒకేసారి ఏడు పిల్లలు పుట్టడంతో వెంకన్న సంతోషం వ్యక్తం చేశారు తమ ఇంటికి మేక రూపంలో మహాలక్ష్మి వచ్చిందని చెప్తున్నాడు కింద కొన్నం మూడు ఆ మొబైల్ నాలుగు ఆడి పిల్లలు సరే వేసినందుకు సంతోషంగా అనిపించింది మంచిగానే ఇప్పటివరకు పాలు కూడా మంచిగా చూపుతాను మేక ఆరోగ్యం మంచిగా ఉంది పిల్లల ఆరోగ్యం మంచిగా ఉంది కానీ పాలకు ఇప్పుడు మేకను కొనాలా రెడీ చేసి సాదుకోవాలి వాటిని సంతోషంగా అనిపిస్తాను